Hello all, welcome back to my channel Priyanka's Kitchen and Vlogs. ఈరోజు నేను మీకు పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక టూ ఆనియన్స్ని ఇలా పొడవు ముక్కలుగాను, అలానే ఒక పెద్ద టమోటోని ఇలా మీడియం సైజ్గాను కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిలోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు నుంచి ఐదు జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్ని, జీడిపప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని పన్నీర్ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇవి two sides golden brown shade వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటోల్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కళాయిలోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక ఇంచ్ వరకు చెక్క, రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్రని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటో పేస్ట్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఆయిల్ని వదిలేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఆయిల్ వదులుతున్న స్టేజ్లో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా బాగా మిక్స్ అయ్యాక ఈ స్టేజ్లో మీరు పెరుగుని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, చేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం.
ఇది ఇలా బాగా కలుపుకున్నాక మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి ఉంచుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా ఇందులోకి కసూరి మెంతిని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అంతే, మన పనీర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ వేడి వేడి పన్నీర్ కర్రీని చపాతీలోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రెసిపీని కనుక మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.